హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో కంటే డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. Chennai shopping mall Chandanagar branch నుండి ఫోర్టీన్ గ్రామ్స్ నుండి థర్టీ సిక్స్ గ్రామ్స్ మిడిల్లో ఉన్న కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. అండ్ అందుకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా లేకుంటే ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో కాల్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇవే మోడల్స్ కాకుండా నెక్స్ట్ టైం నుండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే అవే మోడల్స్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తానండి. డెఫినెట్గా మర్చిపోకుండా కామెంట్లో అయితే చెప్పండి. అండ్ వేస్టేజ్ కూడా చాలా తక్కువ నుండే స్టార్ట్ అవుతుందండి. వన్ పాయింట్ నైన్ నుండి లెవెన్ పాయింట్ నైన్ మిడిల్లో మాత్రమే ఉంటుందండి. అండ్ స్టోర్ని విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ అండి. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చి స్టోన్ ప్యాటర్న్లో అయితే కనిపిస్తుందండి డిజైన్. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ స్టోన్ ప్యాటర్న్లో అయితే డిజైన్ ఉంటుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి మనం చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి twenty four point four forty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ ఇస్తానండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిజైన్ కూడా చాలా డీటెయిల్గా కనిపిస్తుందండి. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారితో హైలైట్ చేశారండి. విత్ స్టోన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty five point eight forty grams అయితే ఉందండి. వెయిట్ ఎక్కువలోనే ఉందండి. ఇదైతే వెడ్డింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి నచ్చినట్టయితే. అండ్ కంప్లీట్గా వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్స్ అన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో అయితే రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. అండ్ మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారితో అండి విత్ స్టోన్ ప్యాటర్న్ డిజైన్ అయితే కనిపిస్తుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty two point three thirty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ సజెషన్స్ ఏమైనా ఇవ్వాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి డెఫినెట్. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా విత్ స్టోన్ ప్యాటర్న్లో డిజైన్ అయితే కనిపిస్తుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty seven point three fifty grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే లాస్ట్ మోడల్ అండి. కంప్లీట్గా స్టోన్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. అమ్మవారి ప్యాటర్న్ లేకుండా తీసుకోవాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.
అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా క్లియర్గా చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty six point triple seven grams ఉందండి నెట్ వెయిట్. అండ్ అంతే అండి, బాయ్.